హాయ్ అండి, నేను మీ హరిలతని. ఈరోజు నేను మీకు califlower beans curry అనేది చేసి చూపిస్తున్నాను. మీలో ఎంతమందికి బీన్స్, ఈ వైట్ కలర్ బీన్స్ అనేవి తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కార్తీక మాసం సీజన్లోని మనకి సంక్రాంతి పండుగ వరకు కూడా మా సైడ్ అయితే ఈ బీన్స్ అనేవి వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వాటితో నేను మీకు కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను. నా వీడియో కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కాలీఫ్లవర్ని ముందుగా నేను కొద్దిగా వేడి నీళ్ళు అయితే మరిగిస్తున్నానండి. ఒక 2 నిమిషాలు చాలు. ఎందుకంటే కాలీఫ్లవర్లో మనకు తెలియకుండా ఏమైనా చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, అందుకని. ఇప్పుడు మనకి కాలీఫ్లవర్ నేను 2 నిమిషాలు వేడి చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ప్యాన్ తీసుకొని కళాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. నేను ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ కప్పు తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలను అయితే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోనే పచ్చిమిరపకాయలు అయితే 2 వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర స్టార్టింగ్లో వేసుకున్నప్పుడు ఫ్లేవర్ అంతా కూడా మనకి కర్రీకి వస్తుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని ఇప్పుడు మనం ఒక కప్పు టమాటీ ముక్కలను అయితే వేసుకుందాము. వేసుకొని వేయించుకుందామండి. ఇప్పుడు మనకి ఈ టమాటీ ఉల్లిపాయ అనేది బాగా మగ్గాలన్నమాట. ఇప్పుడు ఒకసారి మూత అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూద్దాము. చూసారు కదా, మనకి టమాటీలు అయితే మగ్గినాయండి కొద్దిగా. ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోని మనం califlower ముక్కలను అయితే వేసుకుందాము. వాటర్లో వేడి నీటిలో పెట్టాం కదండి కాలీఫ్లవర్ని, ఇప్పుడు ఆ ముక్కలను అయితే తీసి వేసుకుందాం. అలాగే చూసారు కదా, బీన్స్ అంటే ఇవండి వైట్ కలర్ బీన్స్. ఇప్పుడు ఇంకా స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడే వస్తుందండి బీన్స్ అనేవి. మన సంక్రాంతి పండుగకి అయితే ఇంకా చాలా మంచిగా ఉండి పిక్క చాలా పెద్దది ఉంటుంది అనమాట బీన్స్ అనేవి. నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పు బీన్స్ వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలపాలండి ముక్కలకు పట్టే విధంగా.
ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి సరిపడినంత కర్రీకి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక 2 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకుందామండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా మగ్గనిద్దాం మనం. ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోని సరిపడినంత కారం అయితే వేసుకోవాలండి. మీరు తినేదాన్ని బట్టి కారం అనేది వేసుకోవచ్చండి. నేను ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకొని ముక్కలకు పట్టే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా చిటికెడు అంటే చాలా చిటికెడు గరం మసాలా పొడి వేసుకుంటున్నానండి. అంటే చెక్క, లవంగం, ఇలాచి అంతేనండి, ఇంకేమీ కాదు. బాగా కలుపుకోవాలి. కారం వేసిన వెంటనే మనం వాటర్ వేయకూడదండి. ఒక 2 నిమిషాల పాటు అయితే బాగా వేగనివ్వాలి కర్రీని. ఈ కర్రీ అనేది మనకి రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఈ కర్రీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ కాంబినేషన్లోని. ఈ సీజన్లో కాలీఫ్లవర్, ఈ బీన్స్ అనేది ఒకసారి మనకు వస్తుంది అనమాట. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉండి కొద్దిగా మనకి గ్రేవీ అనేది ఎంతవరకు కావాలో చూసుకొని కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉంచుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కాలీఫ్లవర్ బీన్స్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.